Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి సింపుల్ స్నాక్ రెసిపీ అండి. స్నాక్ టైంలో ఎవరికైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు నిమిషాల్లో కప్పు సూజీ రవ్వతో ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసి ఇవ్వండి. ప్రిపేర్ చేయటం కూడా చాలా ఈజీ, అలానే ఇష్టంగా తింటారు, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నాను. పాన్ పెట్టుకొని ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్తో ఇక్కడ నేను రెండున్నర కప్పుల వరకు నీళ్లు తీసుకుంటున్నాను. రెండున్నర కప్పుల నీళ్లు తీసుకున్న తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. తర్వాత టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం స్వీట్లోని చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు నూనె కానీ నెయ్యి కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దానినైతే వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలిసి ఒక మరుగు మరుగుతూ ఉన్నప్పుడు రెండున్నర కప్పుల నీళ్ళకి మనం ఒక కప్పు సూజీ రవ్వనైతే తీసుకోవాలి. దీన్నే బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారండి. ఈ రవ్వని వేసుకున్న తర్వాత ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. దీన్ని సిమ్ ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది హైలో పెడితే మనకి ఈ రవ్వ అనేది మాడిపోయినట్టుగా అయిపోయి టేస్ట్ అంతా కూడా పాడైపోతుందండి. కాబట్టి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కుక్ చేసుకోండి. చక్కగా ఇలా పాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుక్ చేసేసుకుని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈలోగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇది కొంచెం చల్లారిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ అండి, కేక్స్లో వాడుతూ ఉంటాం కదా, బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ పౌడర్ అండి, పంచదారని మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ వేసుకున్నాను. తర్వాత ఒక one and half tablespoon వరకు నెయ్యిని కూడా వేసుకున్నాను. నెయ్యి వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఏమీ అవసరం లేదండి, కప్పు సూజీ రవ్వ ఇంకా పంచదార మనకి ఇంట్లో అవైలబుల్గానే ఉంటుంది. ఈ రెండు ఉంటే చాలండి, సింపుల్గా ఈ స్వీట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ వేసిన తర్వాత ఈ రవ్వ మిశ్రమంలో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే ఉండాలి మనకి, అప్పుడే స్వీట్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక చిన్న సైజులో పిండి ముద్దనైతే తీసుకొని రౌండ్గా ఇలా కొంచెం మందంగా బిస్కెట్ షేప్లో అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటన్నింటినీ ఇక్కడ పెట్టేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే రవ్వ కలిపేటప్పుడే దీంట్లో కొంచెం నువ్వులు అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నువ్వులు లేవండి నా దగ్గర, అందుకే నేను ఇక్కడ పై పైన పంచదార వేసుకుంటున్నాను. పంచదార వేసుకోవటం వల్ల మనకి తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు వద్దు అనుకుంటే పంచదారని అలా వేసుకునే ప్రాసెస్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వీటిని సూజీ రవ్వ స్వీట్స్ని మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి ఎన్ని పడతాయి అనుకుంటే అన్నింటిని వేసుకోండి. దీన్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హైలో పెడితే మనకి కలర్ చేంజ్ అయిపోతుందండి, లోపల కూడా సరిగ్గా కుక్ అవ్వదు. ఇవి ఒక సైడ్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇంకొక సైడ్ కూడా మంచి గోల్డెన్ కలర్ వస్తాయి కదండి. ఇప్పుడు రెండు సైడ్స్ కూడా ఒకేలాగా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని బయటకైతే తీసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, అప్పటికప్పుడు నిమిషాల్లో అయిపోతుందండి. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. మరి ఈ స్వీట్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Ready to eat. Thanks for.